పోతున్న ప్రజలు. అవును, మళ్ళీ కరోనా విజృంభణ. ఇలా చూస్తుంటే మళ్ళీ విద్యా సంస్థలకు సంబంధించి అంటే లాక్డౌన్లు వస్తాయా అన్న భయం అయితే పట్టుకుంది. ఎందుకంటే దేశంలో మళ్ళీ 257 కరోనా కొత్త కేసులు. అటు తమిళనాడు కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, రాజస్థాన్లో కావచ్చు ఆందోళన జరుగుతూ ఉన్నాయి. ఉస్మానియా సూపరింటెండెంట్ గారు అయితే ఈ విధంగా తెలియజేస్తున్నారు. ముఖ్యంగా మనం తెలంగాణకు సంబంధించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా మళ్ళీ జూన్ 12వ తారీఖు నుంచి అయితే విద్యా సంస్థలు ప్రారంభం కావాలి. కానీ ఇప్పుడిప్పుడే మళ్ళీ కరోనా విజృంభణ అయితే చేస్తూ ఉంది. ఇది ఇలాగే కొనసాగితే మళ్ళీ లాక్డౌన్ వస్తుందేమో, మళ్ళీ విద్యా సంస్థలు అయితే మూసేస్తారేమో అనే ఆందోళనలు అయితే అందరూ ఉన్నారు. దేశంలో మళ్ళీ కరోనా విజృంభణతో ప్రజల్లో ఆందోళన చెందుతూ ఉన్నారు. చిన్నపాటి జ్వరం, పొడి దగ్గు వచ్చిన అనుమానంతో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రికి పరుగులు తీస్తూ ఉన్నారు. అందుకు కారణం లేకపోలేదు. దేశవ్యాప్తంగా 257 కేసులు నమోదయ్యాయని కేంద్ర ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రకటించింది. సింగపూర్, హాంకాంగ్లో ఎక్కువగా ఉందని అక్కడి నుంచి విమానాల్లో వస్తున్న ప్రయాణికులకు పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేసింది. ఇదిలా ఉండగా మన దేశంలో కరోనా కేసులు నమోదవుతూ ఉండడంతో ప్రజలు భయాందోళనకు చెందుతూ ఉన్నారు. 2019లో వచ్చిన కరోనా మొత్తం దేశాన్ని అల్లకల్లోలం చేసింది. అయితే ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఉస్మానియా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ అయితే డాక్టర్ గారు తెలియజేశారు. చిన్నపాటి జ్వరం వచ్చినా, పొడి దగ్గు వచ్చినా కరోనా కావచ్చునేమోనన్న అనుమానం అంటే అనుమానం అనేది కలుగుతుందన్నారు. కరోనా 2019కి ముందు కూడా భారత్లో ఎదుర్కోవడం అంటే ఇటువంటి చెట్టు చాలా అయితే జరిగినాయని చెప్తున్నారు. ఆ తర్వాత కూడా మిగతా దేశాలకు కూడా కోవాక్సిన్ సరఫరా జరిగిందని కూడా ఆయన చెప్పారు. మొదటి దఫా కరోనాతో కొంతమంది మరణించిన రెండవ దఫా కరోనా వ్యాపించినప్పుడు ప్రాణ నష్టం అయితే జరగలేదని ఆయన అయితే చెప్పారు. ఏదైనా సరే కరోనాకు సంబంధించి కొంతవరకు వ్యాక్సిన్ అయితే ఉంది కాబట్టి అని పర్వాలేదని చెప్పేసి ఈయన అయితే చెప్తున్నారు. ఏదేమైనా మనం చూసుకుంటే తెలంగాణలో, మహారాష్ట్రలో కేసులు ఉండటంతో తెలంగాణలో అంటే దాన్ని ఆనుకున్న తెలంగాణలో కేసులు అయితే వచ్చేస్తాయని చెప్పేసి భయపడుతున్నారన్నమాట. పెద్ద పెద్ద డాక్టర్లు అందరూ ఇదే చెప్తున్నారు. సో ఇదే కానీ జరిగితే దేశంలో మళ్ళీ కరోనాతో లాక్డౌన్లు వస్తే పరిస్థితి కానీ వస్తే, అలాగే తెలంగాణలో గతంలో లాక్డౌన్తో కారణంగా చాలా విద్యా సంస్థలకు అయితే చాలా రోజులు సెలవు అయితే ఇచ్చే పరిస్థితి వచ్చింది. అదే కానీ జరిగితే మళ్ళీ ఇప్పుడు స్కూల్ ప్రారంభం అవ్వకముందే సెలవులు అయితే ఇవ్వాల్సిన పరిస్థితి అయితే వస్తుందని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. అంటే భయపడుతూ ఉన్నారు తల్లిదండ్రులు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.